అదే పరిస్థితి, అందరూ బెదిరిస్తున్నావు. కాకాని గోవర్ధన్ రెడ్డి, నీ బెదిరింపులకు ఎవరు భయపడరు. నువ్వేదైతే బెదిరిస్తున్నావో నీ బెదిరింపులు భయపడి నీ మీద కేసులు కట్టకుండా, నువ్వు చేసిన అవినీతి బయటపడకుండా, నువ్వు చేసినటువంటి ఈ గ్రావులు, ఇసుక, ఈ మాఫియా మొత్తం బయటపడకుండా ఉండాలని నువ్వేదో బెదిరింపులో రోజు ప్రెస్ మీట్లకు వచ్చి నేను ఎవరినైనా రేపు మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం వచ్చినప్పుడు అప్పుడైనా కూడా కేసులు పెడతాం, అప్పుడైనా లాక్కుని వచ్చి వాళ్ళు వదిలేది లేదు, జైలుకు పంపిస్తామని చెప్తున్నావు. ఏంది నువ్వు పంపించేదా? ఏం చేస్తే పంపిస్తావు నువ్వు? బెదిరిస్తున్నావా? అంటే ఈరోజు కేసులు కట్టకూడదు, నేను ఎట్ట అవినీతి చేశాను, నా మీద కేసులు కట్టకూడదు, నేను ఏదో ఒకటి మాట్లాడాలి, బెదిరించాలి, అధికారులు బెదిరించాలి, చంద్రమోహన్ రెడ్డి బెదిరించాలి, రేపు మళ్ళీ ఏమన్నా నా మీద కేసులు నేను మీద కానీ పెట్టేసావంటే రేపు మళ్ళీ మా వీళ్ళ ప్రభుత్వం వస్తుంది. ఎక్కడ మీ ప్రభుత్వం వచ్చేదా? వైఎస్ఆర్ పార్టీ చచ్చిపోయింది. ఈ వైఎస్ఆర్ పార్టీ అనేది చచ్చిపోయింది, ఇంకా లేదు. మళ్ళా మీరు అధికారంలోకి వస్తున్న కళ మీ కార్యకర్తలకి వాళ్ళకందరికీ మీరు ఏదో ఊరికి చెప్పుకునే దానికే మీరు మళ్ళా అధికారంలోకి వస్తాం, మన పార్టీ ఉంది. ఎక్కడ ఉంది మీ పార్టీ? చచ్చిపోయిన పార్టీ గురించి మాట్లాడాలంటే సిగ్గేస్తుంది, పరిస్థితి అయిపోయింది. అలాంటి పరిస్థితి. మరి మేము ఒకటే చెప్తా ఉన్నాం బుడబొక్కలడికి, నిన్నైతే వదిలిపెట్టేది పరిస్థితి లేదు, అధికారులు వదిలిపెట్టరు, నీ అవినీతి మొత్తం బయటపడుతుంది. ఎవరైతే నీ సెన్సాగాళ్ళు ఉన్నారో, ఎవరైతే నీ అనుచరులు ఉన్నారో వాళ్ళు మొత్తం కూడా బయటకు తీస్తూ ఉన్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట ఇప్పుడే 4 నెలలు అయింది. మొత్తం కూడా ఎవరైతే చేశారో అవినీతి, ఎవరైతే దోపిడీ చేశారో, ఎవరైతే గ్రావులు మొత్తం కూడా కొల్లగొట్టారో, ఎవరైతే ఇసుక మొత్తం కొల్లగొట్టారో మొత్తం కూడా బయటకు వస్తుంది. తొందరలోనే జైలుకు పోయే పరిస్థితి కూడా ఉంది. చాలామంది కూడా నేను చెప్తున్నా, ఇంకా అన్నీ బయటకు వస్తూ ఉండే, నిన్నే వదిలిపెట్టేది లేదు. నువ్వు ఎక్కడ ఏ కలుగులో దాక్కున్నా సరే, నువ్వే కలుగులో దాక్కున్నా నిన్ను మాత్రం జైలుకు పంపించడం మాత్రం వాస్తవం, నువ్వు జైలు పాలవడం మాత్రం వాస్తవం, ఇది పక్కా. నీ బెదిరింపులకు ఎవరు భయపడరు. నీ బుడ్డ బెదిరింపులు ఎవరైనా, నీ బుడ్డ బెదిరింపులో మీ ఇంట్లో నీ వాచ్ మీద కూడా భయపడడు. నీ బుడ్డ బెదిరింపులు నీ వాచ్ మీద కూడా భయపడడు. మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఇంకేం భయపడతాడా? ఇది ఖచ్చితంగా మేము ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం. మరి మా చంద్రమోహన్ రెడ్డి గారికి వార్నింగ్ ఇస్తున్నాడు. చంద్రమోహన్ రెడ్డి గారి కాలు వెంట్రుకు కూడా నువ్వు 5 సంవత్సరాల్లో ఏం పీకలేకపోయావు, మరి ఇప్పుడేం పీకుతావు అని నేను అడుగుతా ఉండా.
నీకు సిగ్గు శరవు ఉంటే బుడబుక్కల రెడ్డి, నువ్వేదైనా అవినీతి చేయలేదని చెప్పి ఎక్కడికైనా వచ్చి నిరూపించు, మేము నిరూపిస్తాం. నువ్వు ఎక్కడెక్కడ లోడావు, ఎక్కడెక్కడ ఇసుక తవ్వేసి అమ్ముకున్నావో, నువ్వు ప్రభగిరి కొండలే కాదు, మైనింగ్ కానీ మొత్తం కూడా దోపిడీ చేసావు, ఇవన్నీ మేము నిరూపిస్తాం. సర్వేపల్లి మొత్తం గావులంతా ఎత్తేసి అమ్ముకున్నావు, కోట్ల రూపాయలు, కోట్ల రూపాయలు సంపాదించావు. సర్వేపల్లి ప్రజలందరూ కూడా తెలుసు. ఇంకా నిన్ను ఇంటిలో కూర్చొని పెడితే కూడా ఇంకా సిగ్గు లేకుండా మరి ఏదో కళ్ళబొల్లి మాటలు మాట్లాడేదానికి నీ అవినీతి రేపు రాబోయే రోజుల్లో నీ అవినీతి అంతా బయటపడుతుంది, నీ దొంగ చేష్టాలన్నీ బయటపడతాయి, నువ్వు జైలుకు పోతావని చెప్పి ప్రజలు మభ్యపెట్టేదానికి ఇవన్నీ చేస్తున్నావు. ఇప్పటికైనా నువ్వు మానుకో. నువ్వు మానుకోకపోతే మాత్రం, నువ్వు ఇదే విధంగా ప్రెస్ మీట్ పెడితే మాత్రం, ఇదే విధంగా తప్పుడు మాటలు, తప్పుడు వ్యవహారం కానీ చేస్తే మాత్రం నిన్ను ఎక్కడున్నా కూడా, నీ ఇంటి దగ్గర ఉన్నా కూడా, ఎక్కడైతే ఉండి ఆ ఫోటోలు దొంగ ఫోటోలు పెడతావో అక్కడికి లాక్కొని చూపిస్తాం. నిన్ను అక్కడికి లాక్కొని వచ్చి ఎక్కడ అవినీతి జరిగింది, ఎక్కడ మా చంద్రబాబు